ఎట్లయితే వైసీపీ ప్రభుత్వము లిక్కర్ సర్కార్ బిజినెస్ చేసిందో ఇప్పటి నుండి భూ కబ్జాలు సర్కారే చేస్తారు ఏ లిక్కర్ బ్రాండ్ కొనాలి అన్నది సర్కారే నిర్ణయిస్తుంది ఏ భూ భూమి అన్నా స్పెషల్ స్టేటస్ అయినా క్యాపిటల్ అయినా ఏ బ్రాండ్ అమ్మాలో సర్కారే నిర్ణయిస్తుంది ఎంత కమ్మాలో సర్కారే నిర్ణయిస్తుంది అది క్యాష్ మాత్రమే లిక్కర్ వల్ల లివర్ చెడిపోయి మిగతా రాష్ట్రాలలో పోలిస్తే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చనిపోతున్నారు ఎట్లయితే లిక్కర్ వ్యాపారాన్ని తన గుప్పిట్లో పెట్టుకుందో వైసీపీ సర్కారు ఇప్పుడు భూమిని కూడా మీ భూమిని మీ పొలాలను మీ ఇళ్లను ఆ భూమిని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది వైసీపీ సర్కార్ ఎట్లయితే లిక్కర్ ను సర్కారే నడుపుతుందో మీకు క్లియర్ గా అర్థమయ్యేది అర్థం కావాల్సింది ఎలాగైతే ఎలాగైతే లిక్కర్ ని మొత్తం కబ్జా చేశారో మీ భూమిని కూడా కబ్జా చేసే ప్రయత్నమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ భూమి మీ చేతుల్లో ఉండాలో లేదో మీరు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది